ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి.
నిజం చెప్పు, ఎవరు నువ్వు?
సినిమాల్లో డూపుని, జీవితంలో డూప్ భర్తగా నటించమని భానుమతి అడిగితే ఓకే రెడీ టేక్ అని ఒప్పుకున్నాను. కానీ చీటికి మాటికి అవమానిస్తోంది, నీచంగా చూస్తోంది. అబ్బబ్బే, ఇదే మనకు కుదిరేటట్లేదు.
అందుకని వెళ్ళిపోతున్నావా?
అవును, నచ్చని వేషం తీసేసి వచ్చిన దారినే వెళ్ళిపోతున్నాను.
ఈ నాటకం ఆడినందుకు భానుమతి నీకేమిస్తానంది?
ఎకరం పొలం, అందులో చెరుకు తోట, మధ్యలో దిగుడు బావి, కుదిరితే బోరింగ్ పంపు, లేకపోతే చేతి పంపు.
మరి అవి
ఈ చెల్లెలు సాధింపులు భరించలేక ఇదిగో సంచి సర్దుకున్నాను.
మీ ఇద్దరికి రిజిస్టర్ ఆఫీసులో పెళ్ళైందిగా?
అబ్బబ్బే, అదంతా ఉత్తిత్తి పెళ్ళే.
అని నువ్వనుకుంటే సరిపోతుందా? భానుమతికి నీకు శోభనం కూడా జరిగింది
అబద్ధం. ఇదిగో ఇద్దరు ఇంత దూరంలో ఉన్నాం.
అని నువ్వు చెప్తున్నావు. కానీ రాత్రంతా ఒకే గదిలో ఉన్న ఆడపిల్లకి మగాడికి మధ్య ఏ సంబంధమూ లేదంటే లోకం నమ్ముతుందా?
నమ్మకపోతే తంతాను. ఒప్పందం అంటే ఒప్పందమే. నేను అసలు రాత్రంతా గది బయటే పడుకున్నాను.
ఈ మాట ఎంతమందికి చెప్పి నమ్మిస్తావు? నమ్మకపోతే ఎంతమందిని తంతావు?
నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతే నా చెల్లెలి బతికవుతుందో ఆలోచించావా?
ఎగతాళికి తాళి కట్టినా ఆ తాళికి ఈ కర్మభూమిలో విలువుందన్నయ్యా. తదాస్తు దేవతలు అవునన్నారో, గుళ్ళో దేవుడు దీవించాడో నాకు తెలీదు. తెలియని క్షణంలో భాను నీకు ఇల్లాలైంది.
ఇల్లాలా?
అవును,
అమ్మో, ఈ ఫిట్టింగ్ లో నాకు పెట్టమాకండి, నేను వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతే భాను బ్రతుకు.
పెళ్లి చేసేయండి.
ఒకరు పెళ్లి చేసుకుని వదిలేసిన ఆడపిల్లని మళ్ళీ ఎవరు చేసుకుంటారు?
ఒకరు ఎంగిలి చేసి వెళ్ళిపోయిన విస్తర ముందు మళ్ళీ ఎవరు కూర్చుంటారు?
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
డూప్ అనే మాట మర్చిపోయి నువ్వు నిజం మొగుడివి కావాలి.
నిజమ్మ కూడా. అమ్మో, ఆస్తి కోసం ఆశపడి నేను తప్పు చేసినట్లు అవుతుంది.
లేదు జయకృష్ణ, ఆస్తి అందమున్న నా చెల్లెలు నీకు అందుబాటులో ఉన్నా ఆమెను ఆమె దూరంలో ఉంచావంటే నువ్వెంత బుద్ధిమంతుడో నాకు అర్థమవుతుంది. నిన్నెవరు తప్పట్టరు, దయచేసి ఉండిపో.
నీకు అక్కా చెల్లెళ్ళున్నారో లేరో నాకు తెలియదు, కానీ నన్ను నీ తోడబుట్టిందాన్నే అనుకుని ఈ ఇంటి పరువు నిలబెట్టడం కోసమైనా నువ్విక్కడే ఉండిపో అన్నయ్యా.
ఉండిపోతాను, కానీ గంగిరెద్దులా ప్రతిదానికి ఆ భానుమతి తలూపమంటే మాత్రం ఒక ఊపు ఊపుతాను.
కరెక్ట్, అదే మాకు కావాల్సింది. ఈ రోజు నుంచి దానికి గురువు, తల్లి, తండ్రి, దైవం, భర్త అని నువ్వే. ఏం చేస్తావో, దాన్ని ఎలా దారికి తెస్తావో నీ ఇష్టం.
ఒక జల్లగా ఇచ్చి బుర్ర టాంగ్ టాంగ్ అనిపిస్తాను. ఏహే Bhanumathi Gari మొగుడిని ఈ రోజు నుంచి. శృతి మెత్తనాయ నమః.
ఏయ్, ఏంటిదంతా?
డూప్ జీవితానికి క్లోజింగ్, మొగుడు జీవితానికి ఓపెనింగ్. Come on ready.
ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? సినిమా భాష మాట్లాడుతున్నావు?
పిచ్చెక్కింది నీకు. డబ్బు పిచ్చి, మత పిచ్చి, అంతస్తు పిచ్చి, పిచ్చి పిచ్చి పిచ్చి.
ఏయ్, మీదకి రాకు.
మొగుడిని పెళ్ళాం మీదకి రాకు అంటే ఆ మాట గుండెకు షాకు.
మొగుడా? నువ్వు ఉత్తుత్తు మొగుడివి.
ఈ రోజు నుంచి నిజం మొగుడిని అవుతున్నాగా.
ఏయ్, నన్ను ముట్టుకున్నావంటే, ఏయ్, నా మీద చెయ్యేసావంటే?
ఏం చేస్తావు? ముద్దిస్తావా? ఏం చేస్తావు? కౌగులిస్తావా? Okay ready.
Mister Kondalarao, Kondalarao,
దొంగ దొంగ దొంగే
నేను భానుమతిని.
అమ్మా మీరా? దొంగేమనుకుని కంగారు పడ్డాను. ఈవేళ ఎప్పుడు వచ్చారు? ఏమన్నా ఆపదా?
కాబట్టే వచ్చాను.
ఏమిటో చెప్పండి.
నన్ను రేప్ చేయబోయాడు.
ఎవడా నీచుడు?
నా డ్యూప్ మొగుడు.
మొగుడా? భానుమతమ్మ, మీకు తెలియదేమో, మొగుడు చేస్తే దాన్ని రేపనరు, సంసారం అంటారు.
ఎస్.
నాన్సెన్స్. నువ్వు వెంటనే వాడి మీద అటెంప్ట్ రేప్ కేసు బనాయించి అరెస్ట్ చేయించు.
చేయించచ్చు, కానీ లోకం దృష్టిలో అతను పరాయివాడు కాదే, స్వయానా మీ భర్త.
భర్త అయినా సరే అతను నన్ను ముట్టుకోకూడదు. అలాంటి ఉపాయాలేమి లేవా మీ చట్టంలో?
ఉందమ్మా. భర్త అయినా సరే ఆడదానికి ఇష్టం లేకుండా ఆమె ఒంటి మీద చెయ్యడానికి వీల్లేదు. అలా వేస్తే దాన్ని బలాత్కారం అంటారు.
ఈ పాయింట్ చెప్పి కోర్టు ద్వారా నోటీస్ ఇప్పించు. వెంటనే బయలుదేరు.
అర్ధరాత్రి, జడ్జి గారు ఇప్పుడు నిద్రపోతూ ఉంటారు. రేపు పొద్దున్నే పెడతాను.
ఓకే, పొద్దున్నే కలు.
అలాగే.
వస్తా.
అన్నట్టు చెప్పటం మర్చిపోయాను. నమస్కారం.
ఏమిటై నోటీసు?
చదువుకున్న వాడివేగా, ఏ అర్థం కాలేదా?
నోర్మయ్, భర్త నన్ను ముట్టుకోవడానికి వీల్లేదని ఏ ఆడపిల్లైనా నోటీస్ ఇస్తుందా?
నేనిచ్చానుగా.
పళ్ళు రాలగొడతాను.
ఒరే బాబు, నువ్వుండు. చూడు బాను, పెళ్ళి అంటూ అయిన తర్వాత ఏదో ఆట కోసమో వినోదం కోసమో చేసుకున్నానని నువ్వు చెప్తే ఈ సమాజం ఒప్పుకోదమ్మా.
సమాజం నాకు అక్కర్లేదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న మనిషిని నేను.
సెల్ఫ్ రెస్పెక్ట్ కాదే, మన కుటుంబ రెస్పెక్టే పోగొట్టావు నువ్వు. అతనితో కలిసి ఉండదలుచుకుంటే ఉండు, లేకపోతే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపో.
ఆహా ఆహా, ఏమి రుచిగా ఉంది, ఏ ఊరికాయో గాని.
మిస్టర్,
మిస్టర్ని కాదు బుల్లెమ్మ, నీకు మాస్టర్ని.
అంతవరకు వచ్చావన్నమాట. నిన్ను చూస్తుంటే నాకు కడుపు మండిపోతుంది.
ఆ అంతాగలగా ఉందా? ఇది తిను.
ఛీ, నీ ఎంగిలా?
మొగుడెంగిలి పెళ్ళం చేత పీటల దగ్గర తినిపిస్తారు తెలుసా?
నువ్వు నాకు మొగుడు కాదని, డూప్ మొగుడువని నీకు అగ్రిమెంట్ రోజున చెప్పాను.
అలా అంటే ఎలా? కాగితాల మీద సంతకాలు పెట్టాం కదా. దా ఉయ్యాలి కూకుదాం.
నీ నిజ స్వరూపం ఇప్పుడు బయటపడింది. ఎకరం పొలం ఇస్తే చాలని ఒప్పుకుని ఇప్పుడు ఆస్తి వస్తుందని తెలిసి ఈ కొత్త నాటకం మొదలెట్టావన్నమాట.
చా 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 చా, అదే నీ అనుమానమైతే నీ ఆస్తంతా అనాథాశ్రమానికి రాసి నా వెనక మూట పట్టుకుని బయలుదేరు.
నీ వెంట రావాల్సిన కర్మ నాకేం పట్టలేదు.
తప్పు. అడవుల దాకా మొగుళ్లను పెళ్లాలు వెంబడించిన పవిత్ర భూమి మనది.
నువ్వు మొగుడివి కాదు కాదు. ఒకవేళ సంతకం చేశాను కదా అని ధైర్యం చేస్తే ఇదిగో చూడు, నన్ను ముట్టుకోవడానికి వీల్లేదని లాయర్ నోటీస్ తీసుకొచ్చాను.
లాయర్లు నిన్ను కోర్టులో కాపాడగలరేమో గాని పడగదిలో కాదే పిచ్చి భానుమతి. కంగారు పడకు, నేను నేనేమి బలవంతం చేయను. కానీ జయకృష్ణ నా మొగుడు మహాప్రభు అని నువ్వే పది మందికి చెప్పుకునేలా చేస్తాను. నువ్వే వచ్చి నన్ను ముట్టుకునేలా చేస్తాను. ఇది డూప్ ఛాలెంజ్ కాదు, నిజమైన హీరో ఛాలెంజ్.
బాబు, ఈ నేల ఎంత ఎడుతుందో.
ఎందుకట?
అబ్బే ఏం లేదు బాబు, ఈ ఇల్లు కట్టినప్పటి నుంచి పెద్ద టొయోటా కార్లు, బెంజ్ కార్లే లోపలికి వచ్చాయి తప్ప ఆటో రిక్షాలు ఎప్పుడు రాలేదు బాబు.
నా పెళ్ళాన్ని నా ఇష్టం వచ్చినట్టు నా ఇంటికి ఆటో రిక్షాలోనే తీసుకెళ్తాను, మధ్యలో నీకెందుకు?
అబ్బే నాకెందుకు, తీసుకెళ్ళండి బాబు, తీసుకెళ్ళండి.
అలా రా దారికి. ఏయ్ భానుమతి రా. ఏమిటి పిన్ని గారు అలా నవ్వుతున్నారు?
సరిగ్గా నీ వయసులో ఉన్నప్పుడు మా ఆయన్ని నేను సినిమాకి తీసుకెళ్ళమని మొండి పట్టు పట్టాను. దాంతో ఆయన కోపం వచ్చి మా ఇంట్లో రెండు కార్లున్నా సరే నన్ను రిక్షాలోనే తీసుకెళ్లారు. అది జ్ఞాపకం వచ్చి
అంటే నేను చేసింది రైటేనన్నమాట.
అక్షరాల.
భానుమతి, ఏ భార్యామణి భానుమతి, రా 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 త్వరగా రా, ఊరెళ్దాం రా.
ఎక్కడికి?
నా పుట్టింటికి, నీ అత్తింటికి.
ఏమిటా మతి లేని బాబుడు?
మతిలేని బాగుడు కాదే, మగసిరి గలాడి మాటలు పోషించుకోలేక పెళ్ళాన్ని పుట్టింట్లో వదిలేసినట్టు మాట్లాడింది మీ వదిన శంషేర్. పద మనింటికి. ముప్పై ముప్పై రూపాయలే బస్ ఛార్జీ. బస్ మన ఊరు చేరిపోతాం, మన కష్టం మనం చేసుకుంటాం, మన పొట్ట మనం పోసుకుంటాం. ఆ పద.
నేను రాను,
రావా
రాను,
రావా.
రాను.
ఇదిగో మూడు ముళ్ళు వేయకపోయినా మూడోసారి రమ్మంటున్నాను. వస్తావా రావా?
నేను మూడు సార్లు చెప్తున్నాను, నేను రాను, రాను, రాను.
వస్తావు, నా కోసం వస్తావు, అత్తిల్లు వెతుక్కుంటూ వస్తావు.
పాప పాప నువ్వు తర్వాత రామ్మా. గౌరీ, ఏం కావాలి నీకు? తీసుకో, సబ్బు రుద్దుకో, సెంటు రాసుకో, రేటు లేదు నీకు.
దేవుడి ఫోటోలున్నాయా?
దేవుడి ఫోటోలా? ఎందుకు?
పట్నం నుంచి మా జయకృష్ణ వెంటనే తిరిగి వస్తే రోజు పూజ చేస్తానని మొక్కున్నా, వచ్చేసాడుగా.
మీ జయకృష్ణ ఉట్టి చేతులతో రాలేదు, దేన్నో పెళ్లి చేసుకుని వచ్చాడట.
అది నిజం పెళ్లి కాదు, ఉత్తుత్తి పెళ్ళే.
నువ్వెక్కడో వెర్రిపోగల దానిలో ఉన్నావే. వాడు పెళ్లి చేసుకున్నాడు, నా మాట నమ్ము, నన్ను పెళ్లి చేసుకో. అబ్బా.
నిన్న నిన్ను చేసుకోవడం కంటే దాన్ని కట్టుకోవడం నయం.
Good morning uncle.
ఓ Bhanumathi, ఎప్పుడు లేనిది నువ్వు బ్యాంక్ వచ్చావేంటమ్మా?
డబ్బు కోసం.
అదేమిటి, మీ అన్నయ్యతో చెప్తే చెక్కు పంపేవాడుగా?
ఇక నుంచి మా అన్నయ్యకి నేను శ్రమ ఇవ్వదలుచుకోలేదు. నా వ్యవహారాలు నేనే చూసుకుంటాను.
ఇదేమిటమ్మా, ఈ చెక్కు మీద మీ ఆయన సంతకం లేదే?
ఏ, అతని సంతకం కూడా కావాలా?
అవునమ్మా, మీ నాన్నగారి వీలునామాలో నాలుగో పాయింట్ ప్రకారం నీ భర్త సంతకం కూడా కావాలి.
చూడండి అంకుల్, మీరు నాకు తండ్రి లాంటి వారు. నిజం చెప్తున్నాను, ఇప్పుడు నేను చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాను. బయట చాలా అప్పులు కూడా చేశాను. వాళ్ళంతా డబ్బు తిరిగి ఇచ్చేయమని ఒత్తిడి చేస్తున్నారు. కావాలంటే నా పేరునున్న మా ఇంటి డాక్యుమెంట్స్ ఇస్తాను. అవి తాకట్టు పెట్టుకుని రెండు లక్షలు లోన్ ఇవ్వండి.
వీల్లేదమ్మా. మీ నాన్నగారి వీలునామాలోని ఐదో పాయింట్ ప్రకారం నీ పేరునున్న ఆస్తి తాకట్టు గాని అమ్మకానికి గాని పెట్టకూడదు. పెట్టినా చెల్లదు.
అలాంటప్పుడు ఆస్తి నా పేరెందుకు? తగలేనా? అప్పులు కొరుకుపోయి అవహేళన అయిపోతున్నా కూడా అమ్మకూడదా?
ఎందుకు అమ్మకూడదు? నువ్వు నీ భర్త జాయింట్ గా సంతకం పెడితే ఇల్లేం కర్మ, ఆస్తి అమ్ముకోవచ్చు. అలా అని వీలునామాలో ఉంది.
నమస్కారం అమ్మా.
మిస్టర్ కొండలరావు, అర్జెంటుగా జయకృష్ణ చేత లోన్ అప్లికేషన్ లో సంతకం పెట్టించాలి. ఒక పాడు సలహా చెప్పు.
ఊ అంటున్నారమ్మా.
థర్మామీటర్ తీవే అంటే ఊ అంటున్నారంటే ఏమిటి? ఎంత బాగుందని ధర కాదే, జ్వరం జ్వరం.
పదిహేను రూపాయలండి. నూట ఇరవై అండి.
నూట ఇరవయ్యా? అయితే వెంటనే చన్నీళ్ళలో పడి టెంపరేచర్ తగ్గుతుంది. చూడండమ్మా, నేను మీకు చెప్పిన ఓ పాడు సలహా కుటుంబ నియంత్రణ పాటించకుండా ఇప్పటికే ఎన్నో దిక్కుమాలిన సలహాల్ని పుట్టించింది. మీరు నేను కలిసి మీ తండ్రి గారి వీలునామాని అతిక్రమిస్తున్నామని మా మామగారు బెదిరించి వెళ్ళాడు.
ఏమని?
మీ తండ్రి ముసలాయన మా మామ ముసలాయన కలిసి మరో ఇరవై మంది కుర్రలాయర్లను దగ్గర పెట్టుకుని మీ భవిష్యత్తుని పరిపరి విధాలు ఆలోచించి ఆ వీలునామాను తయారు చేశాట. ఇప్పుడు మీరు నేను కలిసి అర్ధంతరంగా ఓ అరువు మొగుడిని తీసుకొచ్చి ఆ ఆస్తంతా హారతి కర్పూరంలా హరింప చెయ్యాలని చూస్తున్నామని చెడమడా తిట్టాడండి.
ఎవరిని?
నన్నేలేండి. అమ్మా, వీలునామాను అతిక్రమించినందుకు సెక్షన్ ఐదు వందల ఇరవై ప్రకారం మీకు జైలు తప్పదు. అరువు మొగుణ్ణి తెచ్చుకున్నందుకు సెక్షన్ నాలుగు వందల ఇరవై ప్రకారం మీకు శిక్ష తప్పదు. జైలు, సత్తు చిప్ప, పప్పుచారు కూడు.
నో, అలా జరగటానికి వీల్లేదు.
అదే కదమ్మా నేను అంటున్నాను.
కానీ అతని చేత సంతకం పెట్టించాలి కొండలరావు. పరిస్థితులు అలాంటివి, ఎలాగైనా సంతకం పెట్టించాలి. నా మొహం చూస్తావే, దిగేవరన్న పిలువు.
Yes madam.
అటు.
అలాగే. ఏయ్, నిన్నే.
కయ్యే కవా కరు.
ఏమిటంటుంది అమ్మాయి?
కా భాష మాట్లాడుతోందమ్మా. కను కవే కవాకరు
కగవు కరీ కన్నా కపే కరు
కబాకగుం కది కై కక్కడా కయ్యంకొచ్చే కస్తా కవు.
కా కన్నీ.
మిస్టర్ కొండలరావు, ఏమిటి న్యూసెన్స్?
కా భాషలో నవ్వుతున్నానమ్మా.
నవ్విన అర్థం ఎలా నవ్వండి, మాట్లాడిన అర్థం ఎలా మాట్లాడండి. ఓకే?
ఓకే. ఈ అమ్మాయి పేరు గౌరిటమ్మా, ఇక్కడే అన్ని పనులు చేస్తూ ఉంటుందిట.
ఓహో, జయకృష్ణ గురించి తెలిసేమో అడుగు.
చూడమ్మా, ఇక్కడ జయకృష్ణని ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల ఎత్తు,
నలభై ఐదు అంగుళాల ఛాతీ, గజంన్నర పొడుగు చేతులు ఉంటాయి.
ఇవన్నీ నీకెలా తెలుసు?
ఇంతేనా? జయకృష్ణ బరువు కూడా నాకు తెలుసు, ఎనభై రెండు కిలోలు.
ఓసి నీ దుంపతెగ, నీకు బరువు ఎలా తెలుసే?
మొన్న మేమిద్దరం రైల్ స్టేషన్ లో బరువు చూసుకున్నాగా.
రక్షించావు. చూడమ్మా కగౌకరి, మేము జయకృష్ణ చేత కొన్ని కాగితాల మీద సంతకాలు చేయించుకోవాలి. మమ్మల్ని అతని దగ్గరికి తీసుకెళ్తావా?
తీసుకెళ్తా గానీ అసలు జయకృష్ణ మీ కాగితాల మీద సంతకాలు ఎందుకు చేయాలి?
అవన్నీ పెద్దవాళ్ళ విషయాలు, నీలాంటి వాళ్ళకి చెప్పు నీవు కాదు.
అయితే పెద్దవాళ్ళని అడుక్కో.
కగౌకరి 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 కగౌకరి, ఆగు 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 ఆగు. మా అమ్మ కదూ. అసలు విషయం ఏమిటంటే, ఆ అమ్మగారి పేరు భానుమతి. ఆస్తి కోసం జయకృష్ణని దొంగ పెళ్లి చేసుకుంది.
ఓహో, ఇదేనా ఉత్తుత్తి కపే కళ్ళాం?
నీకు తెలుసా?
మొత్తం తెలుసు. జయకృష్ణ కాబోయే అసలు పెళ్ళాన్ని నేనేగా.
సరే, నువ్వు జయకృష్ణ చేత మా కాగితాల మీద సంతకాలు పెట్టించావనుకో, మా దారిని మేము పోతాం, నీ జయకృష్ణ నీకు దక్కుతాడు.
సరే, ముందు నేను వెళ్తాను, కొంచెం ఆగి మీరు రండి.
అమ్మో, ఈ కజాకయ్యా కక్కురు, క్షమించాలి. ఈ జయకృష్ణ అసాధ్యుడేనమ్మా.
ఏ
ఆ అమ్మాయి కూడా జయకృష్ణే నా మొగుడు అంటుంది. ఊరుకో డిపో పెట్టేశాడు మహానుభావుడు.
సర్లే, ఇంతకేమంది?
కాసేపు ఆగి రమ్మంది.
వెళ్దాం పద.